అంబేద్కర్ గారి విగ్రహం పెడితే సరిపోదు జగన్, దళిత డ్రైవర్ను హత్య చేసిన నిందితుడిని ఎమ్మెల్సీగా ఎలా కొనసాగిస్తున్నారు? పార్టీ కార్యక్రమాల్లో వెంటేసుకుని ఎందుకు తిరుగుతున్నావు? దళితుల్ని చంపిన వారికి ఏ విధంగా అండగా నిలబడతావు వైఎస్ జగన్? ఇదేనా నువ్వు ఇచ్చే గౌరవం అని ప్రశ్నించారు.
చాలామంది దళిత సామాజిక సోదరులు ఓన్ చేసుకుని ఉండొచ్చు వైసీపీని. మరి ఇక్కడ ఒక డ్రైవర్ని కొట్టి చంపేశారే, ఇంటికి తీసుకొచ్చి శవాన్ని పడేశారే, ఆ వ్యక్తుల్ని ఏం చేశారు? మరి పోలీసులు అరెస్ట్ చేసి వదిలేశారే. అదే మీరు తప్పు చేస్తే, చిన్నపాటి ట్రాఫిక్ వైలేషన్ చేస్తే ఊరుకుంటారా? యువత కూడా మీరు ఆలోచించండి. గుడ్డిగా మీరు ఒక పార్టీ వైపు ఒక వ్యక్తి వైపు వెళ్ళిపోకండి, మీరు ఆలోచించండి. మా ఇంట్లో పెద్దోళ్ళు చెప్పారు, మా వాళ్ళు చెప్పారు, మీకు కావలసిన 18 ఎస్సీలకు సంబంధించిన పథకాలను తీసేశారు అంబేద్కర్ విదేశీ విద్యా విధానంతో పాటు. మీరు అంబేద్కర్ గారి 100 అడుగుల విగ్రహాలు పెట్టి 18 దళితులకు సంబంధించిన నువ్వు పథకాలు రద్దు చేస్తే విగ్రహాలు పెట్టి ప్రయోజనం ఏంటి? విగ్రహాలు పెట్టి నువ్వు మమ్మల్ని చెయ్యి మంచిదే, ఇవి కూడా కంటిన్యూ చేయాలి కదా నువ్వు.